బమ్మెర పోతన గారి గజేంద్ర మోక్షం చెప్పుకుంటున్నాం. తాత్పర్యాలు శ్రీ జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పటిదాకా మనం 31 పద్యాలు పూర్తి చేసాము. ఇంతవరకు జరిగిన విషయాలు ఏంటంటే, ఏనుగులతో కలిసి ఏనుగుల రాజు గజేంద్రుడు అరణ్యంలో తిరుగుతూ తను తన గుంపుల నుంచి విడివడి ఒక కొలను దగ్గరికి వచ్చాడనమాట. మరియున్న గజేంద్రంబు నిరర్గళ విహారంబున కరణీకరోజ్జిత కంకణచ్చటదోగి సెలయేటి నీలాద్రి చెలుపుదెగడు హస్తిని హస్తవిన్యస్తవగ్మంబుల వేయి కన్నుల వాని వెరపుసూపు గలభీసముత్కీర్ణ కల్హర రజమున కనకాచలేంద్రంబు ఘనతదాల్చు కుంజరీ పరిచిత కుముదకాండంబుల ఫణిరాజమండన ప్రభవహించు మదకరేణు ముక్త మౌక్తిక శక్తుల మెరుగుముగుల తోడ మేలమాడు నెదురులేని గరిమ నిభరాజమల్లంబు వనజగేహి కేళి వ్రాలునప్పుడు. ఇది 32, 33 పద్యాలు కలిపి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు తాత్పర్యం: ఆ మదించిన గజరాజు ఆడ ఏనుగు తోడ సాటిలేని నేర్పుతో ఆ కొలనియందు జలక్రీడలు సలుపునప్పుడు ఆడేనుగులు తమ తొండముతో నీళ్లెత్తి పైకి చల్లుటచే ఆ నీటి బొట్లచే తడిసి ఉన్నందున కొండ నదులతో కూడిన కాటుక కొండయో అనదగినవి అన్నట్లు తమ తొండములతో తామరపూల రేకులు విడదీసి శరీరంపై చల్లటం చేత 1000 కన్నులు గల దేవేంద్రుడో అన్నట్లుగా ఉన్నాయి. అవి తామర పువ్వుల పుప్పొడి చల్లుటచే పసిడి కొండయో అనదగ్గట్టుగా ఆ ఆడ ఏనుగులు తెల్ల తామర తూడులను పెల్లగించి తనపై వేయటం చేత పాములను భూషణములుగా దాల్చిన ఈశ్వరుళ్లాగానో, ఆ ప్రియకరేణువులు ముత్యముల చిప్పలు నీళ్లలోపల నుండి ఎత్తి పైన వేయటం చేత మెరుపులతో కూడిన మబ్బో అన్నట్లుగా ఉన్నాయన్నమాట. అంటే ఇన్ని రకాలుగా వర్ణించారు చూడండి. ఆ పద్యంలో గజేంద్రుడికి కాటుక కొండతోనో మేరు పర్వతంతోనో మబ్బుతోనూ సామ్యం చెప్పడం చేత ఈ పద్యం ఆ గజేంద్రుడు అంత ఎత్తైనవాడు అని మనకు తెలుస్తోంది. ఏనుగు నల్లగా ఉండడం చేత పర్వతాదులతో సాటి అని చెప్పబడింది. ఇంకా నీటి తుంపరలు సెలయేళ్లతోనూ, తామర రేకుల కన్నులతోనూ, తామర పువ్వుల పుప్పొడి బంగారుతోనూ, కలువకాండలు తెల్లని పాములతోనూ, ముత్యపు చిప్పలు మెరుపులతోనూ సరిపోల్చబడినవి అని మనం తెలుసుకోవాలి. ఈశ్వరుడికి తెల్లని పాములు భూషణాలు అని ప్రసిద్ధి. అంటే ఉత్ప్రేక్ష అతిశయోక్తి అలంకారాలు ఇక్కడ.
తర్వాత పద్యం. మరియునా సరోవర లక్ష్మి మదగజేంద్ర వివిధ విహార వ్యాకులిత నూతన లక్ష్మి విభవయే యనంగ విద్యా నిరూఢ పల్లవ ప్రబంధ పరికంపిత శరీరాలంకారయగు కుసుమ కోమలియునుం బోలే వ్యాకీర్ణ చికుర మత్త మధుకర నికరయు విగతరసవదని కమలయు నిజస్థాన చలిత కుచ రథాంగయుగళయు లంపటిత జగన పులిన తలయునై యుండెనంత. అంటే దీని అర్థం ఏం చెప్తున్నారంటే, ఇట్లు గజేంద్రుడి చేత నానావిధ విహారంబులు సల్పి కలత పెట్టబడిన ఆ సరోవరము కామశాస్త్రం మెల్లా ఎరిగిన వీటిని గాఢ ఆలింగనం చేత శరీరాలంకారం ఎల్లా చిన్నబోయిన స్త్రీ వలె శిశుర మధుకరానియు విగత రసవదన కమలయని నిజస్థాన చలిత కుచ రథాంగ యుగళయని లంపటిత జగన పులిన తలయును అని చెప్పబడ్డాయి. అంటే ఈ గద్యంలో ఆ కొలను సురతాంతముననున్న తీరుగల ఒక తరుణితో సాటిగా వర్ణించారు. ఒక కాముకురాలు కామశాస్త్రం బెల్లా నెరిగిన అతనితో కలిసి ఉన్నప్పుడు అతని స్పర్శ చేత శరీర శోభ తగ్గింది అన్నట్టుగా ఉంది. తుమ్మెదలంబోలు తన వెంట్రుకలు విరియబోసుకుని ఉండును. చక్రవాకంబుల వలె ఒకటితోనొకటి చేరియున్న స్తనంబుల తమ తావు నుండి తొలగి అదురుచుండును. అట్లే ఈ కొలనును మత్త గజేంద్రునిచే కలియపెట్టబడినందున వెంట్రుకల వలె నుండు తుమ్మెదలు అచ్చట తిరుగుతుండినవి. ఏనుగులు కలియబెట్టి పీకివేయుటచే తామర తీగలన్నీ తడిలేమిచే నొప్పకుండెను. స్తనంబుల వలె చేరియున్న చక్రవాకములు ఈ ఏనుగుల తొండములకు వెరచి ఎడఎడంగా నుండినని ఈ కొలనయందలి ఇసుక తిన్నెలన్నీయు నా గజయూధంబుల కాలి త్రొక్కులచే పాడైపోయి ఉండును అని చెప్తున్నారు. తర్వాత ఏమైందో నెక్స్ట్ పద్యాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.